నువ్వు ఫేషియల్ చేయించుకుంటావో, ఐబ్రోసులు చేయించుకుంటావో, ఇంకా లేకపోతే ఇంకేం ఇంకేం వెరైటీలు ఉన్నాయి ఏమండి, జుట్టు రింగులు రింగులు కట్ చేసుకుంటావో, లేకపోతే నువ్వు ఏం పాటలు పడతావో పడు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకుని, అవతారం చూసి పరపురుషులు మోహించకుండా ఉంటారా? నీ అవతారం చూసి రెండు చేతులు ఎత్తి వందనాలు చెప్పాలి అనే పవిత్రమైన అభిప్రాయం కలిగేటట్టుగా అనుకుంటారా? పాస్టర్ములైనా పాస్టర్లైనా విశ్వాసులైనా ఎవరైనా సరే మీరే ఆలోచించుకొని వాటిని బ్యాలెన్స్ చేసుకోండి. ఇప్పుడు నాకు కూడా సమస్య అది. ఇప్పుడు ఎవరన్నా అమ్మాయిని మా వాడికి సంబంధం చూద్దామంటే ప్రతి అమ్మాయి లైన్లోనే కనపడుతుంది, శుభ్రంగా ఐబ్రోస్లు చేసుకునే కనపడుతుంది. ఇప్పుడు ఎవరిని దేవులాడాలో, ఎక్కడ అడవిలో పోయి తేవాలో అది అర్థం కావట్లేదు నాకు. మాట వరుస చెబుతున్నాను, నన్ను అర్థమైంది నేను చెప్పింది. ఎందుకు చేసుకున్నావు అంటానికి లేదు, అలవాటు అయిపోయింది. కాబట్టి ఎవరికి వాళ్ళకి మనస్సాక్షి ఉందిగా, ఎవరికి వాళ్ళకి మనస్సాక్షి ఉందిగా, వాక్యం ఉందిగా ఎవరి చేతిలో అయినా. కానీ వాక్యం ఖండితంగా చెప్తుంది, దేవభక్తి గల బిడ్డని అని చెప్పుకోవటానికి తగినట్టుగా నువ్వు కనబడాలి అంది గనుక, అలాంటి రూపాన్ని ప్రజలు కూడా పట్టించుకుంటారు గనుక, ఎలా ఉంటే ప్రజలను దేవుని వైపు తిప్పగలవో ఆలోచించుకొని అలా తయారుగా. సిటీలో పాస్టర్ములు ఇలా చేస్తున్నారని పల్లెటూరు పాస్టర్ములు అలా తయారవుతున్నారు. పల్లెటూరు పాస్టర్మ ఎప్పుడైతే ఇలాగ రెడీ అయిందో ముఖం మీద, అప్పటిదాకా ప్రశాంతంగా వెంబడించిన విశ్వాసులకు డౌట్ వస్తుంది, మొన్నటిదాకా మన పాస్టర్మకి ఈ పాటలు ఏమైంది, ఇట్ట తయారైంది ఏంది, ఇట్లా తయారైంది ఏంది పాస్టర్మ, ఆ సెల్ ఫోన్లో వాళ్ళని వాళ్ళని చూసి ఇట్లా తయారైంది, అంతకుముందు మన అమ్మగారు అట్లేదో చాలా భక్తిగా ఉండేది, ఆమె కూడా పాడైపోయిందని. ఇక ఆమె పాడైపోయినప్పుడు మందే ఉందని వీళ్ళు పాడు కావటం మొదలు పెడతారు. అందుకని చెప్తున్న దైవ జనురాళ్లకైనా విశ్వాసులకైనా అందరికి ఎవరికైనా మందకు మాదిరిచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రజల పవిత్రతని, భక్తిని, ఆత్మీయతను, దేవుని అందలి భయమును కాపాడే విషయంలో మెలకువగా ఉండాలి. ఈరోజు సర్వసాధారణమైపోయింది, రాను రాను ఇంకా మారిపోయింది పరిస్థితి. కాబట్టి దీన్ని ఒక ఆజ్ఞగా నేను మీకు చేయను కానీ, అవి చేయించుకోవద్దు, ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దు అని ఒక ఆజ్ఞగా నేను మీ మీద రుద్దను కానీ, ఎందుకంటే ఆయన చెప్పింది నాలుగే.